Karimnagar Saritha ఎన్ఎక్స్ లో అదిరిపోయే కలెక్షన్స్ మీ కలెక్షన్స్ కోసం సిద్ధం. అతి తక్కువ ధరలకే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో ఇదే మా ఆహ్వానం. సీఎంఆర్ ఎదురుగా కరీంనగర్.
అందరికీ నమస్తే. ముందుగా కరీంనగర్ మహిళా లోకానికి అందరికీ కూడా ముందస్తు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి తెలంగాణలో అతిపెద్ద పండుగ, ముఖ్యమైన పండుగ, మహిళలకు ఇష్టమైన పండుగ బతుకమ్మ పండుగ. సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్ గా అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి తరుణంలో నలభై ఐదవ డివిజన్ లో మరి యువజన కాంగ్రెస్ the young and dynamic leader Azeem ఇక్కడ ఆయన ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. మరి మున్సిపల్ కార్మికుల మహిళలకి అందరికీ కూడా మంచి ఆయన సొంత డబ్బులతోటి మంచి చీరలు కొని ఈ పండగ సందర్భంగా వారికి అందజేస్తున్నాడు. ఇది నిజానికి ఒక శుభ పరిణామం. లీడర్స్ ఈ రకంగా ఎస్ గవర్నమెంట్ ఎలాగో చీరలు అందజేస్తుంది, అయినా పర్లేదు తన వంతుగా కూడా నేను చేయాలి అని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు అజీమ్కి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రకారంగా ఈ పండగ అనేది ఇంకా మహిళలకి గొప్పగా ఉండాలని చెప్పేసి ఆయన ఉద్దేశంగా ఒక సదుద్దేశంతో అందజేస్తున్న ఆయనకి అభినందనలు. మరి మిగతా మహిళలందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం నలభై ఐదవ డివిజన్ లో ఆర్గనైజ్ చేసిన ఆయనకు, తర్వాత ఆయన మిత్ర బృందం ఇక్కడ అందరు ఉన్నారు, వారికి కూడా అభినందన తెలియజేస్తూ మరొకసారి మహిళా లోకానికి ముందస్తు బతుకమ్మ శుభాకాంక్షలు.
నా పేరు మొహమ్మద్ అజీం, నేను యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ. నేను చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అందులో భాగంగానే ఈరోజు అందరూ కలిసి ఉండాలనే ఒక ఉద్దేశంతో పండుగ కూడా అందరూ చేసుకోవాలి, పారిశుద్ధ కార్మికులు అందరూ తోని సమానంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు పిలవంగానే ఆల్ఫోన్స్ నరేంద్ర రెడ్డి గారు రావడం జరిగింది. చీఫ్ గెస్ట్ గా వాళ్ళ చేతుల మీదుగా నేను ఈరోజు పారిశుద్ధ కార్మికులకు చీరలు పంపిణీ చేయడం జరిగింది.